హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్లో పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం css గురించి నేర్చుకుందాం. css నేర్చుకోబోయే ముందు చూడండి, మీకు ఏం తెలిసి ఉండాలి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంటంటే హెచ్టిఎంఎల్ నాలెడ్జ్ ఉండాలి. ఓకే, హెచ్టిఎంఎల్ కానీ ఎక్స్హెచ్టిఎంఎల్ కానీ హెచ్టిఎంఎల్ ఫైవ్ కానీ మీ దీంట్లో ఏదైనా వచ్చినా కూడా మీరు ఏంటంటే css నేర్చుకోవడానికి అర్హులు అన్నట్టు. ఓకే, మీకు ఒకవేళ హెచ్టిఎంఎల్ రాకపోతే ఈ వీడియో చూడకండి. నాకు నేను ఇంతకుముందు హెచ్టిఎంఎల్ ఫైవ్కి సంబంధించి హెచ్టిఎంఎల్కి సంబంధించిన వీడియోస్ ఏదైతే పెట్టానో వాటిని చూసి అవి నేర్చుకున్న తర్వాత దీంట్లోకి రండి, ఎందుకంటే అది వస్తేనే మీకు ఇది అనేది అర్థం అవుద్ది. ఓకేనా? తర్వాత వచ్చేసి చూడండి, మనకు css అంటే ఏంటి అంటే దాన్ని చూడండి, C S S stand for cascading style sheet. అంటే మనం చూడండి, ఇంతకుముందు హెచ్టిఎంఎల్ ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది. ఏంటంటే మనం ఏదైనా కలర్స్ ఇవ్వాలన్నా, లేకపోతే వాటికి షాడోస్ పెట్టాలన్నా, లేకపోతే దానికి ఒక గ్రేడియంట్ అప్లై చేయాలన్నా, లేకపోతే దాన్ని రొటేట్ చేయాలన్నా, ట్రాన్స్ఫార్మ్ ట్రాన్స్ఫర్మేషన్ చేయాలన్నా, లేకపోతే దాన్ని స్క్యూ చేయాలన్నా మనకి ఏంటంటే చాలా కష్టపడాల్సి వచ్చేది. ఓకేనా? చాలా పెద్ద పెద్ద ట్యాగ్స్ రాయాల్సి వచ్చేది. అంటే ఆ ట్యాగ్స్ ఉంటాయి కదా, ట్యాగ్స్ని మాటి మాటికి రిపీట్ చేయాల్సి వచ్చేది. ప్లస్ మనం గ్రేడియంట్స్ యూజ్ చేయాలి అంటే ఫోటోషాప్ యూజ్ చే ఫోటోషాప్లో దాన్ని క్రియేట్ చేసుకొచ్చి దాని తర్వాత దాన్ని తీసుకొచ్చి మనం దీనిలో ఎంబెడ్ చేయాల్సి వచ్చేది హెచ్టిఎం హెచ్టిఎంఎల్ ఫైవ్లో. ఓకే, దానికంటే ఏంటంటే ప్రాసెస్ పెద్దది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు ఆ వెబ్ పేజ్ అనేది లోడ్ కావడానికి చాలా టైం పట్టేది అన్నట్టు. ఓకేనా? ఆ వాటిని అవాయిడ్ చేయడానికి ఈ డబ్ల్యూ త్రీ సి అనేది ఏం చేసిందంటే వరల్డ్ వైడ్ వెబ్ మనకు css త్రీని తీసుకొచ్చింది అన్నట్టు. ఈ css three ద్వారా మనం ఏంటంటే చాలా పనులు చేయొచ్చు. చాలా పనులు అంటే చాలా పనులు మనకి ఏంటంటే తేలికైపోయాయి. హెచ్టిఎంఎల్తో చేయలేని వాటిని మనం సిఎస్ఎస్తో చాలా ఈజీగా చేసేయచ్చు. ప్లస్ చాలా తొందరగా చేయొచ్చు. మనకు స్క్రిప్ట్ మాటి మాటికి రాసే ఈ టైం తగ్గిపోతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకు వెబ్ పేజ్ కూడా మనకి ఏంటంటే బాగా ఫాస్ట్గా లోడ్ అయిపోతుంది. మొత్తానికి ఏంటంటే సిఎస్ అనేది ఎందుకు css అనేది ఎందుకు అంటే చూడండి, మనం ఒక వెబ్ పేజ్ ఉంటుంది కదా, ఆ వెబ్ పేజ్ని డెకరేట్ చేయడానికి. ఓకేనా? అంటే ఇక్కడ నేను నా ఒక వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాను చూడండి, టైం కంప్యూటర్స్ డాట్ ఇన్ అనే నా వెబ్సైట్ ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత దీనిలో ఫస్ట్ మనం ఒకసారి సిఎస్ఎస్ని డిసేబుల్ చేసి చూద్దాం, మనకు ఆ సైట్ అనేది ఎలా కనిపిస్తుంది, డిసేబుల్ చేయకుండా చూద్దాం. ఓకే, అయితే చూడండి, మనకు ప్రతిదానికి ఏంటంటే సోర్స్ కోడ్ అనేది ఒకటి ఉంటుంది. అంటే బయటికి కనిపించే పేజ్ ఇలా ఉంది, కాకపోతే వెనకాల మన బ్రౌజర్ దీన్ని రీడ్ చేయాలంటే దీనికి మనకు అంటే ఇలా రీడ్ చేయొద్దు దాన్ని. దానికోసం ఏంటంటే సపరేట్ ట్యాగ్స్ ఉంటాయి, హెచ్టిఎంఎల్ ట్యాగ్స్. ఇప్పుడు దాన్ని ఎలా చూడొచ్చు అంటే దీని మీద మీరు ఎక్కడైనా రైట్ క్లిక్ ఇవ్వండి. ఓకే, ఈ పేజ్లో ఎక్కడైనా రైట్ క్లిక్ ఇవ్వండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ వ్యూ సో పేజ్ సోర్స్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేసినట్టయితే చూడండి ఇలా ఉంటుంది అన్నట్టు. ఓకేనా, ఒక బ్రౌజర్ దీన్ని ఇలా రీడ్ చేస్తుంది. ఓకే, అంతేగాని దానికి ఇలా అర్థం కాదు. ఓకేనా, ఈ కలర్ ఇలా ఉండి ఇక్కడ టైం దగ్గర ఒక కలర్ ఇదంతా రావాలి అంటే చూడండి యాక్చువల్లీ బ్యాక్ ఎండ్లో ఎలా ఉంటుందంటే ఇదంతా ఇలా ఉంటుంది అన్నట్టు. ఓకేనా, ఇది అంటే ఏంటంటే హెచ్టిఎంఎల్ ప్లస్ మనకు చూడండి css కాంబినేషన్ తోటి ఇదంతా మనకి ఇలా కనిపిస్తుంది. ఓకే, సరే ఇప్పుడు చూడండి నేను దీన్ని ఒకసారి హెచ్టిఎంఎల్ డిసేబుల్ css డిసేబుల్ చేసి చూద్దాం. దానికోసం మనకు చాలా ప్లగిన్స్ దొరుకుతాయి. దానికోసం చూడండి మనం ఇక్కడ ఏంటంటే హెచ్టిఎంఎల్ డిసేబుల్ ప్లగిన్ అనేది చూద్దాం. ఇది టైప్ చేసిన వెంటనే స్టార్టింగ్ ఒకటి ఇది వచ్చేసింది చూసారా, డిసేబుల్ హెచ్టిఎంఎల్ అని. దీన్ని ప్రెస్ చేద్దాం. ఓకేనా, ఈ గూగుల్ క్రోమ్కి సంబంధించి ఒక స్టోర్ ఉంటుంది, ఆ స్టోర్లో నుంచి కదా మనం అన్ని డౌన్లోడ్ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడు దీనిలోకి వెళ్ళేసి దీన్ని మనం మన క్రోమ్కి యాడ్ చేద్దాం. ఓకే, ఇప్పుడు నేను యూజ్ చేసేది క్రోమ్. క్రోమే ఎందుకు యూజ్ చేస్తాను తెలుసా, ఇక్కడ మీకు చూడండి దీనిలో ఒకటి మనకు ఆప్షన్ దొరుకుతుంది ఇన్స్పెక్ట్ ఎలిమెంట్స్ అని ఇది. ఓకే, దీన్ని మనం ప్రెస్ చేస్తే మనకు ఏమవుతుంది తెలుసా, దీనికి ఈ పేజ్కి సంబంధించి మనకు ఒక బాక్స్ అనేది ఇక్కడ కింద ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఏదైనా ఎడిట్ చేయాలి అంటే ఫస్ట్ ఎడిట్ చేసి దాన్ని చూసుకోవచ్చు అన్నట్టు. అంటే మీకు ఇదంతా ఎప్పుడు తెలుస్తుంది అంటే కొంచెం మీకు ఐడియా వచ్చిన తర్వాత తెలుస్తుంది. దీని గురించి నేను చెప్తాను ముందు ముందు. చూడండి ఏం లేదు, మనం దీన్ని సైజ్ దీని సైజ్ పెంచితే ఎలా కనిపిస్తుంది, లేకపోతే దీనికి ఒక బార్డర్ ఇస్తే ఎలా ఉంటుంది, అదంతా మనం ఏంటంటే ఇక్కడ నుంచే చేయొచ్చు అన్నట్టు. ఓకేనా, ప్లస్ పైన చూడండి నాకు ఇక్కడ మార్క్యూ అనేది ఒకటి స్క్రాల్ అవుతుంది చూసారా, దానికి సంబంధించినంత నాకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా. నేను ఇక్కడ కర్సర్ దీని మీద తీసుకెళ్తే ఇప్పుడు ఇది ఎల్లో ఉంది కదా, ఎల్లో తీసేసి మనం దీన్ని రెడ్ పెడితే ఎలా ఉంటుంది. ఓకేనా, ఇవన్నీ మనం ఇక్కడ నుంచి చేంజెస్ చేయొచ్చు అన్నట్టు. ఇక్కడ చూడండి ఎడిట్ అట్రిబ్యూట్స్ ఉందా, ఇక్కడ ఎల్లో ఉందా, దీన్ని నేను తీసేసి రెడ్ అని పెడతాను చూడండి. ఓకే, రెడ్ అని పెట్టేసుకున్న తర్వాత చూస్తే చూడండి నాకు రెడ్ పెడితే ఎలా ఉంటుంది అని అంటే బ్యాక్గ్రౌండ్ కలర్ ఇలా ఉంటుంది. ఓకేనా, ఇంతకుముందు ఎల్లో ఉండే. అలా మనం అంతా చేంజెస్ చేసి లైవ్లో చూసుకోవచ్చు అన్నట్టు. ఇదంతా మనకు ఎక్కడ వస్తుంది అంటే మనం క్రోమ్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత రైట్ క్లిక్ ఇచ్చేసి ఇన్స్ ఇన్స్పెక్ట్ ఎలిమెంట్స్ని ప్రెస్ చేసి వస్తాయి. సరే, మీకు ఇవన్నీ ఇప్పుడే అవసరం లేదు, కొంచెం మనం నేర్చుకున్న తర్వాత చూద్దాం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేస్తున్నానంటే ఈ డిసేబుల్ హెచ్టిఎంఎల్ అనే ఒక ప్లగిన్ని నేను నా క్రోమ్ బ్రౌజర్లో యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసిన తర్వాత మనం ఒకసారి మన ఈ టైం కంప్యూటర్స్ డాట్ ఇన్కి సంబంధించి ఏదైతే వెబ్సైట్ ఉందో దీన్ని ఒక css కోడింగ్ లేకుండా చూస్తే ఎలా ఉంటుంది, విత్ css చూస్తే ఎలా ఉంటుంది అనేది చూద్దాం. చూడండి, ఇది ఇన్స్టాల్ అయ్యి యాడ్ అయిన తర్వాత పైన మనకి ఇట్లాంటి ఒక ఐకాన్ వస్తుంది. ఓకేనా, వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ time computers dot in open చేసుకున్న తర్వాత ఇక్కడ క్లిక్ చేసేసుకుంటే చూడండి, ఇక్కడ క్లిక్ చేస్తే మనకు దీనిలో దేని దేన్ని ఆఫ్ చేయొచ్చు. మనకు జావా స్క్రిప్ట్ని కానీ సిఎస్ఎస్ని కానీ ఇమేజెస్ని కానీ వీటిని అన్నింటిని మనం ఆఫ్ చేసి చూసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, css కాబట్టి సిఎస్ని ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏం కనబడదు. దీనికోసం మీరు ఏం చేయాలో ఒకసారి రీఫ్రెష్ చేయండి. ఓకేనా? దాని మీద ప్రెస్ చేసి యూఆర్ఎల్ మీద ప్రెస్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి, లేదా ఎఫ్ఐ ప్రెస్ చేయండి. ఎఫ్ఐ ప్రెస్ చేసుకున్న తర్వాత చూడండి, css లేకపోతే మీకు ఎట్లా కనిపిస్తుంది అంటే ఒక వెబ్ పేజ్ అనేది ఇలా కనిపిస్తుంది అన్నట్టు. చూడండి, మొత్తం మనకు ఒక బార్డర్స్ లేకుండా షాడోస్ లేకుండా అంత ఏంటంటే మన గజిబిజిగా ఉంది అన్నట్టు. ఓకేనా? దీన్ని చూసినా కూడా ఎవరికి అర్థం కాదు అసలు ఏంటి ఇదంతా అనిపిస్తుంది అన్నట్టు జనరల్గా. ఓకేనా? ఇదంతా ఒక హెచ్టిఎంఎల్ పేజ్ అన్నట్టు. అదే మనం దీనిలోకి వెళ్ళేసి మనం దీన్ని ఆన్ చేసి ఇప్పుడు మనం దీన్ని రీఫ్రెష్ చేసి చూసినట్టయితే చూడండి ఎంత నీట్ లుక్ అనేది ఉంటుందో. ఓకేనా? అంటే ఏంటంటే మనం ఒక వెబ్ పేజ్ని డెకరేట్ చేయొచ్చు అన్నట్టు దీన్ని యూజ్ చేసి, అంటే ఒక షాడోస్ ఇవ్వడం కానీ ఒక బార్డర్స్ పెట్టుకోవడం కానీ. ఓకేనా? ఇవన్నీ చేయడానికి మనకి ఏంటంటే css అనేది చాలా బాగా యూజ్ అవుద్ది. ఈ పనులన్నీ మీరు హెచ్టిఎంఎల్ వేయొచ్చు. కాకపోతే చూడండి, హెచ్టిఎంఎల్తో మనం ఒక కోడ్ని మళ్ళీ ఇంకొక దగ్గర యూజ్ చేయాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక దగ్గర నేను సైజ్ పెంచాను అనుకోండి, మళ్ళీ అదే దాంట్లో అదే వెబ్ పేజ్లో మనం ఒక ఇరవై సార్లు సైజ్ పెంచాలనుకోండి, ఏం చేయాలి, మళ్ళీ మళ్ళీ వాటిని రాస్తూ ఉండాలన్నట్టు. ఓకేనా? అట్లా కాకుండా ఒకసారి రాసిన దాన్ని మనం మాటి మాటికి యూజ్ చేయలేమా అంటే దా అది దేనివల్ల సాధ్యం అంటే css వల్ల అన్నట్టు. ఓకేనా? మనం నెక్స్ట్ రాబోయే లెసన్స్లలో ఏమేమి నేర్చుకుందాం అని అంటే చూడండి, ఇవన్నీ బార్డర్స్ ఇవ్వడం, బ్యాక్గ్రౌండ్స్ ఇవ్వడం, టెక్స్ట్ ఎఫెక్ట్స్ ఇవ్వడం, ఫాంట్స్ చేంజ్ చేయడం, ఇలా మనకు చాలా ఉన్నాయి. ఓకేనా? వీటిని అన్నిటి గురించి నేను ఏంటంటే మీకు ముందు ముందు రాబోయే వీడియోస్లలో చెప్తాను. ఓకే, ఇప్పుడే మీకు వీటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థం కూడా అవ్వదు. ఒకవేళ నా మీ నా హెచ్టిఎంఎల్ వీడియోస్ మీరు ఇంతకుముందు చూడనట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి వాటిని చూడండి. వాటిని హెచ్టిఎంఎల్ వీడియోస్ చూసిన తర్వాత దీనికి రండి. ఓకేనా? అప్పుడు మాత్రమే మీకు ఇది అర్థం అవుద్ది, లేకపోతే ఇది అర్థం అవ్వదు. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలను సూచనలను కామెంట్ రూపంలో తెలియండి. Thank you.